VOICE OF GOD క్లుప్త సందేశాలు ఆలకిస్తున్న వారందరికీ దేవుని నామం పేరిట వందనాలు. ధ్యానాంశం హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 6వ వచనాన్ని అనుసరించి దేవదూతలందరూ ఆయనకు నమస్కారము చేయవలెను. దేవదూతలు ఆయనకు నమస్కారం చేయటం ఎందుకు అన్నది లేఖనమే చెప్తుంది సమాధానం. ఆయన ఆది సంభూతుడు అని చెప్తా ఉన్నాడు. ఆది సంభూతుడు అంటే విశ్వమంతటికీ ప్రముఖుడు. 2000 సంవత్సరాల క్రితం పసిబాలునిగా జన్మించాడు గనక 2000 సంవత్సరాల చరిత్ర కలిగిన దేవుడు అని పొరబడకూడదు. ఆయన ఆది సంభూతుడు అని లేఖనం ద్వారా దేవుడు పలికిస్తున్నాడు. విశ్వమంతటికీ ఆయన ప్రముఖుడు. దేవదూతలందరూ నమస్కారం చేయటం అని అంటే దూతలందరూ ఆయన ఆరాధిస్తున్నారని అర్థం. అనగా ఆయన దేవదూతలందరికంటే గొప్పవాడు అన్న భావం ఇందు ప్రస్ఫుటం. వారందరికీ పైనున్నవాడు అని ఇంకా లోతైన పదంగా మనం చెప్పుకోవచ్చు. అందుకే యేసుక్రీస్తు వారు బెత్లెహేము పశుల పాకలో ఆయన ఉన్నప్పుడు లూకా సువార్త 2వ అధ్యాయం 13, 14 వచనాల ప్రకారం పరలోక సైన్య సమూహం దేవునిని కీర్తించినట్లుగా, స్తోత్రము చేసినట్టుగా లేఖనంలో వ్రాయబడింది. ఎవరు? పరలోక సైన్య సమూహం యేసుక్రీస్తు వారిని ఆరాధించడానికి దిగొచ్చారు భూమి మీదకి. ఎందుకు దిగొచ్చారు? ఆయన తమ కంటే ప్రముఖుడు అని, ఆది సంభూతుడు అని ఆరాధించటానికై పరము నుండి దిగొచ్చి గాన ప్రతిగానాలు చేశారు. ఈవేళ ఆయన్ని ఆరాధిస్తున్నటువంటి మనం, అడ్వెంట్ సీజన్లో ఉన్నటువంటి మనం గుర్తుంచుకోవాల్సిన విషయం, ఆది సంభూతుని ఆరాధిస్తున్నాము అన్న విషయాన్ని మదిలో ఉంచుకుందాం. లోకం పుట్టక మునుపు, భూమికి పునాదులు వేయక మునుపు దేవుడు దేవుడు యేసే దేవుడు అనే కీర్తన ఎన్నో మార్లు ఆలపించుకున్నాం కదా మనం. అవును, ఆయన ఆది సంభూతుడే. ఈ విషయమే కదా దేవుడు మోషే భక్తుని ఫరో దగ్గరికి పంపించినప్పుడు ఫరోతో చెప్పమన్నమాట, ఉన్నవాడను అనువాడనై ఉన్నవాడు పంపించాడు అని చెప్పమన్నావు. బీయింగ్ అని నీవు తెలియచేసుకున్నావు నిన్ను నీవు.
నిజమే, అన్ని యుగాలలో ఉన్న తండ్రివి నీవు. పసిబాలునిగా మా కొరకు జన్మించిన ఆది సంభూతునివి నీవు. కాబట్టి అగ్రస్థానం మా హృదయాల్లో నీకు ఇస్తూ మేమందరం కూడా, మనందరం కూడా అడ్వెంట్ సీజన్ని జరుపుకుందాం. పరిశుద్ధాత్ముడి లేఖనాలు దీవించునుగాక. God bless you all. Thank you.